Chhatrapati shambhaji maharajను 1689లో aurngajeb చిత్రహింసలు పెట్టి హత్య చేసిన తర్వాత మరాఠాలు తీవ్రంగా మండిపడి మొఘల్ సామ్రాజ్యంపై విపరీతమైన ప్రతీకారం తీర్చుకున్నారు. మరాఠాల ప్రతీకారయాత్ర కొన్ని ముఖ్యమైన దశల్లో జరిగింది. సంభాజీ మరణం తర్వాత అతని తమ్ముడు Rajaram maharaj సింహాసనాన్ని అధిరోహించాడు. మొఘల్ దాడిని తట్టుకునేందుకు రాజధాని రాయగఢ్ విడిచి జింజీ, తమిళనాడు కి వెళ్లి అక్కడి నుంచి గెరిల్లా పోరాటాన్ని కొనసాగించాడు. ఈ కాలంలో మరాఠాలు వివిధ ప్రాంతాల్లో మొఘల్ అధికారాన్ని కదిలించారు. సంతాజీ గోపాలరావు మరియు dhanaji jadhav ప్రతిఘటన. ఈ ఇద్దరు ప్రతిభావంతులైన మరాఠా జనరల్స్ మొఘల్ సైన్యంపై గెరిల్లా దాడులతో తీవ్రంగా ప్రతీకారం తీర్చుకున్నారు. మొఘల్ సైన్యాన్ని తరచూ ఓడించి వారి క్యాంపులను నాశనం చేశారు. తరువాత tarabai నాయకత్వం. రాజారాం మరణం 1700 తర్వాత అతని భార్య tarabai మరాఠా సామ్రాజ్యాన్ని సమర్థంగా నడిపింది. మొఘలులను వరుసగా ఓడించడంతో పాటు aurngajeb ను తీవ్రంగా కదిలించేసింది. మరాఠాలు తమ స్వాధీన ప్రాంతాలను తిరిగి పొందడం మొదలు పెట్టారు. aurngajeb పరాభవం మరియు మరణం. 27 ఏళ్ల మరాఠా మొఘల్ యుద్ధంలో మరాఠాల నిరంతర గెరిల్లా దాడులతో aurngajeb విసిగిపోయాడు. అతను చివరకు 1707లో మరాఠా యుద్ధాల్లో అలసిపోయి అహ్మద్నగర్లో మరణించాడు. మరాఠాల తిరుగుబాటు మరియు మొఘల్ సామ్రాజ్య కూలింపు. aurngajeb మరణంతో మొఘల్ సామ్రాజ్యం నెమ్మదిగా క్షీణించింది. మరాఠాలు 18వ శతాబ్దంలో మరింత బలంగా ఎదిగి ఢిల్లీని కూడా తమ ఆధీనంలోకి తీసుకున్నారు 1737లో.